మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హిందూ దేవతారాధనలో ఒక్కో వారం ఒక్కో దేవుడికి విశిష్టత ఉంటుంది. అలాగే శనివారం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. కోరిన వారికి కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు ఏడుకొండలవాడు. తిరుమలలో కొలువై ఉన్న ఈ తిరుమలేశుడు భక్తుల ఆపదల నుంచి రక్షించే ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. మన జీవితంలో శనిదేవుని ప్రభావం వలన ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాము. ఆయన ప్రభావం మనల్ని ఎక్కువగా బాధించకుండా ఉండాలంటే వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేయాలి. ఆ శ్రీనివాసుని కృప మనపై ఉంటే మనకు ఎలాంటి దోషాలు రావని పండితులు చెప్తున్నారు. అయితే చాలామందికి డబ్బు సంపాదించాలి అని తమకంటూ కొంత ప్రత్యేకతను ఏర్పరచుకోవాలని ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటారు. ఇటువంటి వారు వెంకటేశ్వర స్వామికి ఈ మూడు వస్తువులను సమర్పిస్తే కోటీశ్వరులు అవుతారు అని పండితులు చెప్తున్నారు. అవి ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుని వాటిని ఆచరిద్దాం. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం రోజున ఈ విధంగా పూజ చేస్తే ఆయన అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా మొదటిగా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించాలి. తులసి దళం కానీ తులసి మాల లేదా తులసి ఆకులను స్వామివారికి సమర్పిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే పూజించే తులసి ఆకులను మాత్రం సమర్పించకూడదు. ఒకవేళ శనివారం వెంకటేశ్వర స్వామికి తులసితో పూజ చేయలేకపోతే కనీసం తులసి మొక్కకు అయినా పూజ చేసి పసుపు కుంకుమలు సమర్పించి దీపాన్ని వెలిగించి ధూపాన్ని చూపించి 3 ప్రదక్షిణలు చేయాలి. ఇక రెండవ విషయం చాలా ముఖ్యమైనది, పెరుగు అన్నం. పెరుగు అన్నం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. అందుకే పెరుగన్నాన్ని నైవేద్యంగా పెడితే చాలా మంచిది. దానిలో పండ్ల ముక్కలను వేసి నైవేద్యంగా పెట్టాలి. దానిమ్మ గింజలను కూడా వెయ్యాలి. మట్టి పాత్రలో పెడితే మరింత ఐశ్వర్యాన్ని మనకు తెచ్చిపెడుతుంది. ఇక మూడవదిగా గోవిందనామాలను మనం గనుక నిత్యం చదివినట్లయితే స్వామి ప్రసన్నుడై మనకు సకల ఐశ్వర్యాలను కలిగిస్తాడు. అంతేకాక గోవిందనామాలు కేవలం పూజ సమయంలోనే కాక మనకు ఎప్పుడైనా కష్టం అనిపించినా, మనసు బాధగా ఉన్నా సరే మనం ఒక 10 నిమిషాలు గోవింద గోవింద అనే స్మరణ చేసుకుంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందుతాము. మరో విషయం ఏమిటంటే ఏ పూజ చేసినా ముందుగా వినాయకుణ్ణి పూజించటం, స్వామికి పూజ తర్వాతనే మిగతా పూజను మొదలు పెడతారు. కానీ వెంకటేశ్వర స్వామి పూజకు ముందు లక్ష్మీదేవిని పూజించి దీపారాధన చేసి నమస్కరించి పూలను అలంకరించి ఆ తల్లిని పూజించిన తరువాత వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మనకు కావలసిన సకల భోగాలు మన సొంతమవుతాయి. ఆ స్వామి అనుగ్రహం కూడా పొందుతాం. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఆ స్వామిని పూజించి వీటిని సమర్పించి స్వామి కటాక్షంతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.